Hi friends, welcome to Hindu Blogs. ఇప్పుడు పచ్చి శనగ గింజల కారం చేశాను చూడండి ఫ్రెండ్స్. పచ్చని గింజలు, ఎర్రగడ్డ, పచ్చిమిరకాయలు, కరివేపాకు, ఉల్లగడ్డ, మట్టికాయలు కొన్ని, ఒక టమాటకాయ తీసుకున్నా, కొంచెం పసుపు పొడి, ఉప్పు, అంతే. పచ్చని గింజలు వేసి దంచుకుంటాను ఇప్పుడు నేను. పచ్చని గింజలు, కొంచెం ఉప్పు, పచ్చిమిరపకాయలు, కొన్ని మట్టికాయలు వేసి దంచుకోవాలా. ఒక్కలొక్కలు దంచుకోవాలా, ఎక్కువ దంచుకోకూడదు. బాగుంటుంది ఫ్రెండ్స్. మా ఊళ్ళూరులో రాయచోటి కల్లా ఎక్కువ చేసుకుంటారు. పచ్చని గింజల కాలం వచ్చిందంటే నేత గురిగాకు ఇవి వేసి బాగా చేసుకుంటారు, ఎక్కువ చేసుకుంటారు. చేలల్లో పండుతాయి కదా, శనగ చెనిక్కాయ చెట్లు పెరకన పోతే తెచ్చుకుంటారు, గురిగాకు కూడా తెచ్చుకుంటారు. అంటే సూపర్గా ఉంటుంది. ఇలా దంచుకోవాలా. ఇప్పుడు తర్వాత వేసుకోవాలా. ఈ ఎర్రగడ్డలు అయితే జంపు జంపు కోసేసుకోవాలా. ఉల్లగడ్డలు ఇట్ట చిన్న చిన్నగా కోసేసుకోవాలి, కొంచెము ఉడకాల కదా. నేను తర్వాత వేసుకుంటాను. తర్వాత వేసుకోకపోయినా కానీ అట్టే ఉడకబెట్టుకొని కొంచెం నూనె వేసుకోవచ్చు, బాగుంటుంది. నేను తర్వాత వేస్తాను. ఇప్పుడు ఎర్రగడ్డలు ఎర్రగడ్డలు ఇది దంచుకునే ఏంటంటే మనం కొన్ని తర్వాత గింజలు మనం దంచుకున్నాం కదా, అది వేసుకొని ఇప్పుడు అది వేసుకోవాలా. మళ్ళా ఉల్లగడ్డలు, కరివేపాకు, కొంచెం పసుపు పొడి వేసి వేసుకోవాలా. మా ఊళ్ళూరులో అయితే అస్సలు కూరగాయలు, పచ్చి కూరగాయలు అన్నీ కొనరు, పండుతాయి అన్నీ. ఇంకా పం వట్టి సరుకులు మాత్రం ఎక్కువ కొంటారు, పచ్చి పచ్చి సరుకులు అయితే కొనరు. మా వాళ్ళందరూ బాగా వ్యవసాయం చేస్తారు వాళ్ళు, మా మామూళ్ళందరూ. అటు వేసి చేసుకోవాలా. ఇప్పుడు మనము దంచుకునే మసాలా నీళ్ళు ఉంటాయి కదా, ఆ నీళ్ళు వేసి కొన్ని కొంచెం పసుపు పొడి వేసి కొన్ని ఆ నీళ్ళు వేసి ఉడకబెట్టుకోవాలా. ఉడకబెట్టి కొన్ని మనకు ఈ ఉల్లగడ్డలు, ఈ మట్టికాయలు ఉడికే మాయన నీళ్ళు వేసుకోవాలా, ఎక్కువ వేసుకోకూడదు. బాగుంటుంది ఫ్రెండ్స్, చూడండి ఒకసారి ట్రై చేయండి. దీంట్లో ఇంకా గురియాకు వేసి సూపర్గా ఉంటుంది. నాకు గురియాకు మన కువైట్లో గురియాకు దొరకదు కదా, నేను ఆ పచ్చి శనగ గింజలు రూపాయికి తెచ్చుకున్నా. నేను కొన్ని తిన్నా, కొన్ని అంటే కారం చేసుకుందాం అని చేశాను. అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండాల, అడుగు అంటకుండా.
దీంట్లో సంగటి అయినా సూపర్గా ఉంటుంది, రాగి రాగి సంగటి. కానీ అన్నం ఇక్కడ రాగి సంగటి అవి దొరకవు కదా, దొరుకుతాయి బయట అయితే, మనం కువైట్ ఇళ్ళల్లో ఉండే వాళ్ళకి దొరకదు. పచ్చిని చూడండి, ఉల్లగడ్డలు బాగా ఉడికిపోయినాయి, మట్టికాయలు కూడా బాగా ఉడికిపోయినాయి. నచ్చిందంటే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. వైట్ రైస్ తీసే చేసుకున్నాను నేను పక్కన, వీళ్ళకి మచ్చిపూసి చేసిన. వైట్ రైస్ అయితే బాగుంటుంది, మచ్చిపూసులోకి అట్ట అయితే ఏం బాగుండదు కదా అని నేను. మట్టికాయలు కూడా బాగా ఉడికిపోయినాయి, బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి. ఈ శనగ పచ్చని గింజలు చారు కూడా చేసుకోవచ్చు, బాగుంటాయి రసము. టమాటాల రసం మాదిరి పచ్చని గింజలు వేసి చేసుకోవచ్చు, సూపర్గా ఉంటుంది. ఒక చేతితో సెల్లు పట్టుకొని ఒక చేతితో తింటాను. కాలుతుంది అన్నం అయితే, వేడి వేడిగా ఉంది. ఇప్పుడు చేసిన, ఇప్పుడు టైం వచ్చి రెండు.